కొని వచ్చాడు శ్రీకృష్ణ స్వామి అలాగే ఆ శమంతగమణిని కూడా కృష్ణ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ సమర్పయామి नमो प्रदुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट् विघ्नराजोगणाधिपः कूमगे दर्गनाध्यक्षः फालचन्ते जमानः यस्तु दोर्थान साम्राज्यम् भोज्यम् स्वराज्यम् वैराज्यम् परवेष्ट्यो राज्यम् महाराज्यमाधिपत्यौ बोलो गणपति महा సిద్ధిరస్ నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణివృష్టినివరణ సిద్ధిరస్వృష్టిశత్రు పరిహార ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ విమానస్ కుమరే జయతి రసిద్ధి వినాయక దేవత అనుగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్